హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Eastcoast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాలపై విరుచుకుపడనున్న మోంథా తుఫాన్ గురించి అయితే మాట్లాడబోతున్నాం. గత 3 రోజులుగా చూసుకుంటే భారీగా ఈ యొక్క తుఫాన్ అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎఫెక్ట్ చేస్తుందని వార్తా ప్రచురాల్లో అలానే న్యూస్ ఛానల్స్లో కూడా చాలా హైప్ అయితే జరుగుతుంది. సో ఎంతవరకు ఈ తుఫాన్ ప్రభావం ఏపీపై ఉండబోతోంది, సో ఏంటంటే తెలంగాణ మీద కూడా ఈ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, గాలుల తీవ్రత కానీ వర్షాల తీవ్రత కానీ ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో ఎక్కువ మోతాదులో నమోదయ్యే అవకాశం ఉందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్. నేను చాలా అనాలిసిస్ చేసి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అందరూ చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే ఫర్దర్గా మనం వీడియోస్ చేస్తే మీ అందరికీ నోటిఫికేషన్ అయితే అందుతుంది. సో ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒక్కసారి ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి వచ్చేసి ఈ యొక్క మోంథా తుఫాన్ అయితే ఏర్పడడం జరిగిందండి. నిన్న రాత్రి అయితే ఏర్పడింది. ప్రస్తుతానికైతే ఇది మనకి మధ్య బంగాళాఖాతం అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతం నుంచి అటు మనకి నైరుతి బంగాళాఖాతం మీదుగా మధ్యలో మనకి కేంద్రీకృతమైంది ఈ ప్రాంతంలో. ఈ యొక్క సిస్టమ్ వెస్టర్న్ పార్ట్ అంటే ఏంటంటే పశ్చిమ భాగంలో భారీ మేఘాల సమూహం, అలానే ఈ యొక్క సిస్టమ్ ఉత్తరాన్న కూడా భారీగా మేఘాల సమూహం అయితే ఏర్పడడం జరిగింది. ఇక్కడ క్లియర్ కట్ చూసుకుంటే పశ్చిమాన కూడా భారీగా మేఘాల సమూహం, అలానే ఉత్తరాన్న కూడా భారీగా మేఘాల సమూహం అనేది ఈ సిస్టమ్ యొక్క సరౌండింగ్స్లో మనకి కనిపిస్తోందండి. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి ఆల్రెడీ మేఘాలు అనేవి కోస్తా తీరాల వైపు పయనిస్తున్నట్లు మనకి క్లియర్గా శాటిలైట్ ఇమేజ్లో తెలుస్తుంది. ఆల్మోస్ట్ మనకి గత రాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజాము నుంచి కోస్తాంధ్రలో అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. గాలుల తీవ్రత కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే పెరుగుతూ వస్తుంది. సో ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం లేదా రాత్రి సమయం, సాయంకాలం రాత్రి సమయాలు వెళ్ళే కొద్దీ కోస్తాంధ్రలో రైట్ ఫ్రమ్ నెల్లూరు నుంచి అంటే నెల్లూరు తీరం నుంచి శ్రీకాకుళం తీరం వరకు ఉన్న కోస్తా అన్ని జిల్లాల్లో కూడా మోస్తరు భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంకాలం సమయం నుంచి మనకు ప్రారంభమవుతుంది. గాలుల తీవ్రత కూడా మనకి సిస్టమ్ అంటే తుఫాను దగ్గర అవుతున్న తీరానికి దగ్గర అవుతున్న సమయం వరకు దగ్గర అవుతున్న దగ్గరలో మనకి గాలి తీవ్రత కూడా క్రమంగా పెరిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఇది ఉపగ్రహ చిత్రం. అయితే తుఫాన్ యొక్క ట్రాక్ చూసుకుందాం. తుఫాన్ యొక్క ట్రాక్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇది మధ్య బంగాళాఖాతం అటు నైరుతి బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో దాదాపు విశాఖపట్నానికి ప్రస్తుతానికి ఇది 650 కిలోమీటర్ల దూరం, అదేవిధంగా మచిలీపట్నానికి 620 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతానికి కేంద్రీకృతమై ఉందండి ఇది ఈ తుఫాను. ఈ తుఫాను మనకి నెమ్మది నెమ్మదిగా తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశాలు కూడా వచ్చే 24 గంటల్లో కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా రేపు ఉదయానికి అంటే 28వ తారీఖు ఉదయానికి ఇది ఒక తీవ్ర తుఫానుగా కూడా మనకి బలపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ దీని యొక్క సెంటర్లో అంటే తుఫాన్ యొక్క సెంటర్లో వచ్చేసి 55 నుంచి 70 65 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తున్నాయి. ఒకవేళ తీవ్ర తుఫానుగా మారితే 100 కిలోమీటర్ల వరకు గాలి వేగం వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రజెంట్ చూసుకుంటే ఈ యొక్క తుఫాను హైలీ ఫేవరబుల్ కండిషన్స్లో ప్రజెంట్ ఉంది. తర్వాత మనకి ఏమవుతుందంటే తీరానికి సమీపించే కొద్దీ బలహీనపడే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇది తుఫానుగా కొనసాగుతోంది. తర్వాత తీవ్ర తుఫానుగా వచ్చే 24 గంటల్లో బలపడి ఆ తర్వాత తీరం దాటే సమయంలో అంటే ముఖ్యంగా రేపు రాత్రి అంటే 28వ తారీఖు రాత్రి లేదంటే 29వ తారీఖు తెల్లవారుజాము సమయంలో ముఖ్యంగా కాకినాడ కోనసీమ పరిసర ప్రాంతాలు అంటే కాకినాడ నుంచి కోనసీమ మధ్యలో ఉన్న యానాం ఈ సరౌండింగ్ ప్లేసెస్లో ఎక్కడైనా కూడా ఇది మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. తీరం దాటే సమయంలో మనకి కొంచెం తీవ్ర తుఫాన్ నుంచి తుఫాన్ కేటగిరీగా బలహీనపడి తీరం దాటే అవకాశం అయితే యాజ్ ఆఫ్ now ఉన్న ట్రాక్ ప్రకారం మనకు కనిపిస్తుంది. మారే అవకాశాలు అయితే ఎక్కువగా లేవు. తీవ్ర తుఫాన్గా బలపడి తర్వాతనే మనకి ఇది ఒక తుఫానుగా తీవ్ర తుఫానుగా బలపడి తుఫానుగానే మనకి మళ్ళీ బలహీనపడి తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో ఆ తీరం దాటే ప్రాంతంలో మనకి 100 కిలోమీటర్ల వరకు గాలి వేగం అయితే వెళ్ళే అవకాశం అయితే మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఈ తుఫాన్ పట్ల వర్షాలు ఎలా ఉంటుంది, ముఖ్యంగా కోస్తాంధ్ర తీరం అంతా కూడా వర్షాలు డెఫినెట్లీ ఉంటుంది. సో ఎంత తీవ్రత ఏ జిల్లాలో ఉంటుందో ఇప్పుడు ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి మనము 29వ తారీఖు మధ్యాహ్న సమయం వరకు చూసుకున్నట్లయితే అంటే ఇప్పటి నుంచి మొదలుకొని 29వ తారీఖు అంటే ఈ రోజు నేను వీడియో తీస్తున్న సమయం 27వ తారీఖు తెల్లవారి 29వ తారీఖు మధ్యాహ్నం వరకు ఒకసారి వర్షపాతం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలోని అన్ని ప్రాంతాలు, విజయనగరం జిల్లాలోని అన్ని ప్రాంతాలు, విశాఖపట్నంలోని జిల్లాలోని అన్ని ప్రాంతాలు, అనకాపల్లి జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే వచ్చే 48 నుండి 72 గంటల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా చాలా ప్రాంతాలు మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటుంది. అలానే మనకి ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం మధ్యలో ఉన్న ప్రాంతం అంటే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం మధ్యలో ఉన్న ఏదో ఒక భాగంలో అతి భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే ఉత్తరాంధ్రలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎఫెక్ట్ అయితే ఈ యొక్క తుఫాన్ 100% ఉంటుంది. అలానే ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్యంగా విశాఖ నుంచి శ్రీకాకుళం, విజయనగరం, అలానే మనకి అనకాపల్లి, కాకినాడ జిల్లాలో చూసుకుంటే దాదాపు మనకి 70 కిలోమీటర్ల వరకు గాలి వేగం వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో చెట్ల కింద ఉండవద్దు, ముఖ్యంగా తుఫాన్ తీరం దాటే సమయంలో ముఖ్యంగా రేపంతా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో గాలి వేగం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకి కాకినాడ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కోనసీమ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి తుఫాన్ ప్రభావంతో 29వ తారీఖు వరకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఎన్టీఆర్ జిల్లాలోని చాలా ప్రాంతాలు, పల్నాడు జిల్లాలోని చాలా ప్రాంతాలు, కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఏలూరు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు 29వ తారీఖు వరకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్రలో ముఖ్యంగా కృష్ణా ప్రాంతం అంటే కృష్ణా పరివాహక ప్రాంతాలు అంటే కృష్ణా జిల్లా అంతట్లో కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. దాంతోపాటుగా మనకి ప్రకాశం జిల్లాలోని చాలా భాగాలు, నెల్లూరు జిల్లాలోని చాలా భాగాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి బాపట్ల నుంచి నెల్లూరు తీరం మధ్య ప్రాంతంలో ఏదైనా ఒక చోట అతి భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లాల వరకు మొత్తం కోస్తాంధ్రలోని సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాలతో పాటుగా లోపల ఉన్న భాగాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు విస్తారంగా కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. అంటే తుఫాన్ ప్రభావం అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా గాలి వేగం చూసుకుంటే మనకి మధ్యాంధ్ర జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో గాలి వేగం మనకి 70 కిలోమీటర్ల వరకు ఉంటుంది. కొన్ని ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనకి కాకినాడ నుంచి కోనసీమ, మచిలీపట్నం వరకు నుంచి బాపట్ల తీరం వరకు గాలి వేగం కొన్ని ప్రాంతాల్లో 90 కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో 100 కిలోమీటర్ల వరకు కూడా గాలి వేగం వెళ్ళే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే ఈ తుఫాన్ ప్రభావం రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కడప జిల్లాలోని తూర్పు భాగాలు, అదేవిధంగా తిరుపతి జిల్లాలోని కోస్తా భాగాలతో పాటుగా మనకి నంద్యాల జిల్లాలోని తూర్పు భాగాల్లో మోస్తరు వర్షాలు ఉంటుంది. అలానే కొన్ని ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా ప్రకాశంకి నెల్లూరుకి దగ్గరగా ఉండే జిల్లాల్లో, ప్రకాశం నెల్లూరుకి దగ్గరగా ఉండే కడప, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అంటే తూర్పు రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనకి తిరుపతి జిల్లా పశ్చిమ భాగాలు కావచ్చు, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లాలోని అదేవిధంగా సత్యసాయి అనంతపురం జిల్లాలో ఈ యొక్క తుఫాన్ ప్రభావం పాక్షికంగానే మాత్రమే, అంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతుంది. అది కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, గాలి వేగం అయితే చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చెప్పాలంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కోస్తాంధ్రలో మాత్రం ఈ యొక్క తుఫాన్ ప్రభావం అయితే భారీగా పడే అవకాశం అయితే ముఖ్యంగా 28వ తారీఖు చాలా ఇంపార్టెంట్ డే. ఈరోజు 27వ తారీఖు, ముఖ్యంగా ఈరోజు రాత్రి లేదా సాయంత్రం సమయంలో ఎక్కువగా వర్షాలు స్టార్ట్ అవుతుంది. 28వ తేదీ మొత్తం కూడా కోస్తాంధ్రలో ఎఫెక్ట్ ఉంటుంది. 29వ తేదీ తెల్లవారు కానీ లేదంటే మధ్యాహ్నం కల్లా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది. తెలంగాణ విషయానికి వద్దాం. కోస్తాంధ్ర విషయం అయితే అయిపోయింది. తెలంగాణ విషయాన్ని చూస్తే మనకి తెలంగాణలో తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ములుగు కావచ్చు, భూపాలపల్లి, మంచిర్యాల, అదేవిధంగా రామగుండం, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, అలాగే నల్గొండ, సూర్యాపేట ఈ తదితర జిల్లాల్లో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో చూస్తాము. అక్కడక్కడ మనకి ముఖ్యంగా ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి, మంచిర్యాల ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా దక్షిణ తెలంగాణ జిల్లాలతో సహా హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణ వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో తూర్పు మరియు ఉత్తర భాగాల్లో మాత్రమే ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే తుఫాన్ అయితే కోనసీమ దగ్గర తీరం దాటుతుంది. మొత్తం కోస్తా భాగాల్లో విస్తారంగా వర్షాలు అయితే నమోదవుతుంది. గాలులు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే 100 కిలోమీటర్ల వరకు, ముఖ్యంగా కోనసీమ నుంచి మచిలీపట్నం, బాపట్ల తీరంలో 100 కిలోమీటర్ల వరకు గాలి ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర తీరంలో ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం మధ్యలో అయితే 70 కిలోమీటర్ల వరకు గాలి ఉంటుంది. మధ్యాంధ్రలో చాలా ప్రాంతాల్లో కూడా 70 కిలోమీటర్ల వరకు గాలి వీచే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎఫెక్ట్ అయితే తుఫాన్ ద్వారా మనం కోస్తాంధ్రలో చూడడం జరుగుతుంది. రేపు అనేది ఇంపార్టెంట్. 28వ తారీఖు ఈ యొక్క తుఫాన్ ప్రభావం భారీగా కోస్తాంధ్రపై పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మోంథా తుఫాన్తో అందరూ జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ మనం తుఫాన్ అయిపోయాక కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రజెంట్ అయితే అందరూ రెడీగా ఉండండి తుఫాన్ గురించి. Thank you for watching. Subscribe చేసుకోండి.